అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. తెలుగు వెలుగు సాహిత్య వేదిక జూమ్ సమావేశానికి నేను అందిస్తున్నటువంటి కవిత అంశం గ్రీష్మమా ఇంత భీష్మమా. నా శీర్షిక తప్పెవరిది. అవును నిజమే, బాణుడు బగబగమంటున్నాడు. ఎండలు ఏటేటా తీవ్ర రూపం దాలుస్తూ వడదెబ్బ తడాకాని చూపిస్తున్నాడు. ఏమిటో ఈ ఉష్ణోగ్రత తీవ్రతలు అంతకంతకు పెచ్చిమీరుతున్నాయి సుమా. బయటకు వెళ్ళాలంటే భయమేస్తోంది. కూలీ నాలీ చేసుకునేవారు ఏమైపోతారో కదా అంటూ మనందరం ఆ సూర్యుడిని ఆడిపోసుకుంటున్న తీరిది. మనందరం ఆ సూర్యుడిని ఆడిపోసుకుంటున్న తీరిది. కానీ ఒక్కటి ఆలోచించవేం మనం? పెరుగుతున్న భూతాపాన్ని కట్టడి చేయకపోతే మనుషుల మనుగడకే ముప్పు తప్పదన్న శాస్త్రవేత్తల మాటలు పెడచెవిని పెడుతూ ప్రకృతిపై విజయకేతనం ఎగరవేశానని విర్రవీగుతున్న మనం ప్రకృతిపై విజయకేతనం ఎగరవేశానని విర్రవీగుతున్న మనం ప్రకృతి చేసే హెచ్చరికలను కూడా పట్టించుకొని మితిమీరిన స్వార్థంతో మన అనాలోచిత చర్యలతో పర్యావరణాన్ని మరణశయ్యపైకి నెడుతున్నది మనం కాదా? పర్యావరణాన్ని మరణశయ్యపైకి నెడుతున్నది మనం కాదా? అభివృద్ధి పేరుతో రహదారుల్లో వృక్షాలను పెకిలిస్తూ ఒక పక్క, చెట్లు నాటడమే కానీ వాటి సంరక్షణకు చర్యలు తీసుకోని తీరు మరోపక్క, ఏటేటా భూగోళం వేడెక్కుతున్న శాతం అసాధారణంగా పెరగడానికి, గ్రీష్మంలో ఇంత భీష్మంగా ఉండడానికి, నేడు తెలుగు వెలుగు కవుల కళాలు బాణుడిపై సూటిగా బాణాలు సంధించడానికి కారణం మానవ తప్పిదం కాదా? కారణం మానవ తప్పిదం కాదా? ఒక్క క్షణం ఆలోచించండి. ఇకనైనా మేల్కొని చేయి చేయి కలిపి వృక్ష సంపదను వృద్ధి చేద్దాం. కార్బన్ ఉద్గారాలను తరిమేద్దాం. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం. హరితహారాలతో బాణుణ్ణి మెప్పిద్దాం. హరితహారాలతో బాణుణ్ణి మెప్పిద్దాం. గ్రీష్మంలో హేమంతాన్ని నిలుపుదాం. గ్రీష్మంలో హేమంతాన్ని నిలుపుదాం. ధన్యవాదాలు.